ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది ఆడవారి శరీర అమెరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది అని సాముద్రిక శాస్త్రం చెబుతుంది ఆడవారి అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమని సాముద్రిక శాస్త్రం చెప్తుంది అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్లేటప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు పొడుగు నడక అన్నీ చక్కగా చూసేవారు కాని ప్రస్తుతం అలాంటి పట్టింపులు లేవు సాముద్రక శాస్త్రం అనేది జ్యోతిష్య శాస్త్రంలో అంతర్భాగమే దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలో ప్రతి భాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది స్త్రీలకు నుదుటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులు బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిట వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టం కనుబొమ్మల మధ్య వెంట్రుకలు దట్టంగా ఉన్నవారికి అదృష్టమే రెండు కళ్ల మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుంది కళ్ళు పెద్దవిగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారలు ఉంటే వారికి సమాజంలో గౌరవం పలుకుబడి అందుతాయి చిటికెన వేలు ఉంగరకు వేలు మధ్య గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే వారు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెబుతుంది ఎక్కడైనా సరే వీరి మాటే చెల్లుబాటు అయ్యేలా ఉంటుంది అరచేయు విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారు వీరి దగ్గరికి ధనం రావడం అనేది ఉంటుంది కాని పోవడం అనేది ఉండదు కాలి వేలు మిగతా వాటికంటే పెద్దగా ఉండి మిగిలిన వేలు పైనుండి కిందకు ఒక క్రమంలో ఉంటే చాలా అదృష్టవంతులు అలాగే బొటనవేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింటికంటే అత్తవారింట్లో ఎక్కువగా సుఖపడతారు అరికాలు పూర్తిగా నేలకు అనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారు జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది పొడవైన కళ్ళు ఉన్నవారికి ధనపరంగా అదృష్టం చాలా కలిసి వస్తుంది వీరు చాలా అందంగా కూడా ఉంటారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్